చేద్దామని బెల్లాన్ని ఇలా రెడీ చేసుకున్నాను. రెడీ చేసిన తర్వాత దాన్ని కొంచెం మనం ఏమైనా చెత్త ఏం లేకుండా వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత ఇలా మనం మరిగించుకుంటూ మరీ ఎక్కువ కలపకూడదు, కొంచెం లైట్గా కలపాలి. తర్వాత మనం ఏంటంటే అది పాకం వచ్చేటట్లు చూసుకోవాలి. పాకం వచ్చిన తర్వాత ఒక కప్పులో వాటర్ తీసుకొని అందులో వేసేసరికి అది అసలు అంటకుండా మంచిగా పాకం వస్తుంది. అప్పుడు మనం తీసుకున్న పల్లీలను, నువ్వుల్ని వేపుకున్న వాటిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా ప్లేట్కి ఆయిల్ రాసుకోవాలి. నేనైతే నువ్వుల్ని ఫస్టే వేపుకున్నాను. పల్లీలను కూడా వేపుకొని తొక్కలు తీసి పక్కన ఉంచుకున్నాను. ఒక ప్లేట్కి ఆయిల్ రాసి దాంట్లో ఇలా ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న చిక్కీ ముద్దని ఇలా చేసుకున్నాను. నేనైతే రౌండ్ షేప్ కాకుండా స్క్వేర్ షేప్లో చేసుకుందాము అనుకున్నాను. ఎందుకంటే పిల్లలకి పట్టుకోవడానికైనా తినడానికి ఈజీగా ఉంటుంది. మా అబ్బాయికి ఇలా అయితే ఈజీగా తినడానికి కూడా బాగుంటుంది అనేసి నేను స్క్వేర్ షేప్లో చేసుకోవడానికి ఇలా మంచిగా పలచగా పామేసుకున్నాను. పామేసుకున్న తర్వాత దాన్ని స్క్వేర్ షేప్లో కట్ చేయడానికి చిన్న చిన్న బ్లాక్స్ లాగా కట్ చేసుకున్నాను. ఈ పా పాకం మంచిగా వచ్చినందుకు చాలా బాగుంది. చిక్కీ కూడా చాలా అసలు ఎంత బాగా వచ్చిందో, అసలు మనకి చేతికి అంటకుండా నీట్గా ఉంటుంది. అలానే ఎక్కువ రోజులు స్టోర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా గాలి వెళ్ళని డబ్బాల్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు ఇది నిల్వ రావడానికి చాలా రోజులు ఉంటుంది. పిల్లల స్నాక్స్కి కూడా హెల్దీ ఫుడ్ కదా, పిల్లలు తిన్నా కూడా బెల్లం వల్ల ఐరన్ వస్తుంది కాబట్టి హెల్దీగా కూడా ఉంటుంది, మంచిది కూడా పిల్లలు తినడానికి.